హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Annadata Sukhibhava P M కిసాన్కి సంబంధించిన నిధులను ఈ రోజైతే విడుదల చేయబోతున్నారు. ఆల్రెడీ పిఎం కిసాన్కి సంబంధించి నరేంద్ర మోడీ గారు కంప్యూటర్ బటన్ అయితే విడుదల చేశారండి. సో కొంతమంది మన ఛానల్ వీడియో చూసిన వాళ్ళు కొంతమంది అయితే మెసేజ్లు అయితే పెట్టారనమాట. సో జస్ట్ ఇప్పుడే రెండు వేల రూపాయలు పిఎం కిసాన్కి సంబంధించి క్రెడిట్ అవుతున్నాయని చెప్పి, అలానే ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరు కూడా మెసేజ్లు అనేటివి ఇంకా కూడా షేర్ చేయలేదు. ఒకవేళ మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు పడినట్లయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ కామెంట్స్ని పిన్ చేస్తాను, ప్రతి ఒక్కరికి కూడా తెలిసేలా చేస్తాను అనమాట. అయితే ఇప్పుడు నేను వీడియో ఎందుకు చేస్తున్నానంటే, సో కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి, ఓకేనా, సో ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల వాళ్ళకైతే ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉందన్నమాట. ఈ ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉండడం చేత వారికైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అనేటివి నిలుపుదల చేయబోతున్నారు. సో మళ్ళీ విడతలో వాళ్ళకి అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఆ ప్రాంతాలు ఏంటి అనేది నేను మీకు చెప్తానండి, ఓకేనా. సో అయితే మనకు అందినటువంటి సమాచారాన్ని ఇప్పుడు మనము క్లియర్గా అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు పడితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పిఎం కిసాన్ నిధులు మాత్రం క్రెడిట్ అవుతున్నట్లు కొంతమంది మెసేజ్లు అనేవి ఫార్వర్డ్ చేశారు మార్నింగ్ చేసిన వీడియోలో. అందువల్ల నేను మీకు చెప్తున్నాను, పిఎం కిసాన్ అయితే ఖచ్చితంగా పడుతుందన్నమాట. అయితే ఇక్కడ ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో అన్నదాత సుఖీభవ ఇవ్వద్దు అని చెప్పి ఈరోజు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ అయిందనమాట. సో దాన్ని నేను ఇక్కడ చూపించవచ్చు, కాకపోతే కొన్ని గైడ్లైన్స్ రూల్స్ వల్ల అయితే చూపించడం లేదనమాట. సో అన్నదాత సుఖీభవ పథకం కింద పెట్టుబడి సాయాన్ని పులివెందుల, కడప రెవెన్యూ డివిజన్లతో పాటు రాష్ట్రంలో మరో మూడు మండలాలు, రెండు గ్రామాల పరిధిలోని రైతుల యొక్క ఖాతాల్లోకి జమ చేయవద్దని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని ప్రభుత్వాన్ని అయితే ఆదేశించారనమాట. సో కాబట్టి పులివెందుల, కడప రెవెన్యూ డివిజన్లలో మరియు మరి యొక్క మూడు ప్రాంతాల్లో అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రైతులు కనుక ఉన్నట్లయితే వాళ్ళకైతే అమౌంట్ అనేది క్రెడిట్ కావడం లేదు, వాళ్ళకి పిఎం కిసాన్ నిధులు అయితే పడతాయన్నమాట. సో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు మాత్రం పడవు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. సో ఎక్కడెక్కడ పడవు అంటే, సో కొండపి ప్రకాశం జిల్లాలో మరియు కడియపులంక తూర్పుగోదావరి, ఎంపీటీసీలకు సంబంధించి మూడు ప్రాంతాలు అనమాట. చిత్తూరు జిల్లా రామకుప్పం మండల పరిధిలోని మునీంద్రము, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు ఒకటి, పల్నాడు జిల్లాల్లో వచ్చేసి కారంపూడి మండలం వేప వేపకంపల్లి. సో ఈ యొక్క ఏరియాలో అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అనేవి పడవు. ఇక్కడ వచ్చేసి ఎంపీటీ ఎంపీటీసీ నిధులు అనేవి జరుగుతున్నాయి అనమాట. అలానే జెడ్పీటీసీ సంబంధించి వైయస్సార్ కడప జిల్లా పులివెందుల, ఒంటిమిట్ట ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకైతే అమౌంట్ అనేది క్రెడిట్ కాదు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉండే ప్రాంతాలు కొండపి, కడియపులంక గ్రామ పంచాయతీలు, రామకుప్పం, విడవలూరు, కారంపూడి మండలాలు, పులివెందుల, కడప రెవెన్యూ డివిజన్లు ఈ ప్రాంతాల్లో మాత్రము ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన చేస్తున్నారనమాట.
రిమైనింగ్ అన్ని ప్రాంతాల్లో క్రెడిట్ కావడం జరుగుతుందండి. ఓకేనా? సో అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించినటువంటి పేమెంట్స్ అనేటివి క్రెడిట్ అవుతున్నాయని కొంతమంది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేశారు. అలానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇంకా కూడా ఎవరు కూడా కామెంట్ చేయలేదు. ఒకవేళ మీ యొక్క ఖాతాలకు అమౌంట్ పడితే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకేనా? సో అలానే మీకు అమౌంట్ పడిందా లేదా ఎలా చూసుకోవాలి, సో ఈ యొక్క వివరాలన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అయ్యేందుకు ట్రై చేయండి. ఓకేనా? అలానే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రాంతాల వాళ్ళకి మళ్ళీ ఎప్పుడు విడుదల చేస్తారు మళ్ళీ విడతలో అని చెప్పి అడిగినట్లయితే మేబీ ఈ యొక్క ఎన్నికల కోడ్ తీసేసిన తర్వాత వాళ్ళకి డిబిటీ డిబిటీ విధానంలో డైరెక్ట్గా వారి యొక్క ఖాతాలకు డబ్బులను ట్రాన్స్ఫర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే నెక్స్ట్ అంటే సెకండ్ పేమెంట్ రిలీజ్ అవుతుంది కదా, సో నెక్స్ట్ సెకండ్ పేమెంట్ అనేది జనవరిలో విడుదలవుతుంది. అది ఎప్పుడు రెండు వేల ఇరవై ఆరులో అయితే విడుదలవుతుంది అనమాట. అప్పుడే వారి యొక్క ఖాతాల్లోకి ఈ పేమెంటు సెకండ్ పేమెంట్ రెండు కూడా కలగలుపుకొని పద్నాలుగు వేల రూపాయల వరకు పడే అవకాశం అయితే ఉంటుంది రెండు పథకాలకు సంబంధించి. అంటే పిఎం కిసాన్కి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ అయితే సో ఈ విధంగా అమౌంట్ అనేది రెండు కలిపి పద్నాలుగు వేల రూపాయల వరకు పడే అవకాశం అయితే ఉంటుంది.